హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బుధవారము. నిన్న మంగళవారం చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో, మా పాపకి తగిలిందని చూసారు కదా వీడియో. మళ్ళీ వండుకుంది ఆ పాపకి కొద్దిగా నయమైంది, వాపు ఒక రవ్వ తగ్గింది. ఎందుకంటే నిన్న మసాజ్ అంతా చేసాము, వేడి నీళ్ళు పెట్టి మళ్ళీ ఆయింట్మెంట్ అంతా పూసి కొద్దిగా ఒక రవ్వ తగ్గింది. అటు ఇటు ఒక్కొక్క రవ్వ గోడ పట్టుకొని నడుస్తుంది పాపం మా పాప. ఈరోజు అయితే మా పిల్లలు మార్నింగ్ అయితే వంటది ఏం పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈవినింగ్ ఇప్పుడు పిల్లలు కాలేజ్ నుంచి వచ్చే టైం అయింది. స్నాక్స్కి ఈరోజు నేను పుల్లుంట్లు చేస్తున్నా. అందువల్ల ఇప్పుడు చూద్దాం రండి. పుల్లుంట్లకి అయితే ఫస్ట్ చట్నీకి తీసుకుంటున్నా. శనగిల చట్నీ చేయ మమ్మీ అంటున్నారు, మార్నింగే చెప్పేసిపోయినారు పిల్లలు. వచ్చేలోగా పుల్లుంట్లు మళ్ళా ఎర్ర చట్నీ అంటే, ఎర్ర చట్నీ అంటే ఒట్టుమిరకాయలు వేసి చేసేది, అది కొద్దిగా చేయి మమ్మీ అంటున్నారు. ఇప్పుడు కొద్దిగా పుల్లుంట్లు చేసి చట్నీ చేస్తున్నా. కానీ ఫ్రెండ్స్ మీరు కూడా మా ఇంట్లో పుల్లుంట్లు తిందరు కానీ చాలా బాగుంటుంది పుల్లుంట్లు. మళ్ళీ శనగలు వేసుకున్నా. మా ఇంట్లో దీపం బాగుంది కదా ఫ్రెండ్స్. నైట్ అయితే ఈ దీపం వండుకుందే ఫ్రెండ్స్. నైట్ అయితే నేను అంతా ఆఫ్ చేసి ఇది వెలిగిస్తా వంట రూమ్లో. ఆవిడ ఏదో మాదిరిగా మనసు తృప్తిగా ఉంటుంది. అంతా మబ్బు అయిపోయి దీపము వెలుగుతా ఉంటే చాలా బాగుంటుంది. అదే నాకు ఒక పిచ్చి అనమాట. నైట్ అంతా ఆఫ్ చేసి ఇది వెలిగిస్తాను అనమాట. మళ్ళీ చూపిస్తూ ఉండండి మీకు కూడా. నాకు చాలా ఇష్టం ఇలా మబ్బులో ఇట్లా దీపాలు వెలిగించుకుంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు ఇంట్లో పల్లెటూరు కదా ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళు అయితే కృష్ణాల గుడ్డి, కృష్ణాలు తెలుసు కదా, దాంట్లో గాజు సీసాలో మా అమ్మమ్మ గారు ఒత్తులు పెట్టి పెట్టేవాళ్ళు నైట్ అయితే. ఆ నైట్ ఆ ఒత్తి ఆ కృష్ణాల స్మెల్కే చీటికలు ఉండదు అనమాట. అంత బాగుండేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు రండి ఎంచుకుందాం. ఇప్పుడు ఇది కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి, అంటే పిండికి కలిపేదానికి ఆనియన్ పచ్చిమిర్చి. ఇప్పుడు ముందుగా కొద్దిగా శనగింజలు, తినే శనగపప్పు కొద్దిగా వేయించుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే పుల్లుంటికి చట్నీ బాగుంటుంది అనమాట. ఎండుమిరపకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది.
అప్పుడు మేము మా పిల్లలు చిన్న చిన్నప్పుడు ఫ్రెండ్స్ 10 రూపాయలు ఇచ్చేసి మేము పుల్లుంట్లు తెచ్చుకుంటాం అంటే ఇంటికి తినేదానికి, స్నాక్స్కి. పిల్లలకి స్కూల్ నుంచి వస్తేనే 10 రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్టేదాన్ని పిల్లలకి స్నాక్స్గా. ఇప్పుడు అదే పుల్లుంట్లు నేను ఇంట్లో వేస్తున్నా. ఎందుకంటే మేము ఎప్పుడు అప్పుడంటే మేము తెలుసుకున్నప్పుడంతా పుల్లుంట్లు వేసుకుంటాం ఫ్రెండ్స్, మామూలుగా వేసుకుంటాము. ఈ పుల్లుంట్లు చాలా మంచిది అంటారు, పుల్లుంట్లు తింటే మంచిది అంటారు. మార్నింగ్ టిఫిన్ కూడా చాలా బాగుంటుంది పుల్లుంట్లు అనేది. ఇప్పుడు స్నాక్స్కి పిల్లలు ఇంకొచ్చే టైం అయింది ఫ్రెండ్స్, 6 అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారనమాట. ఎక్కువ పడిపోయింది ఉప్పు, ఎక్కువ పడిపోయిందా? సరిపోతుంది ఎర్రగడ్డ.
సరిపోను.
ఆనియన్ ఎక్కువ వేసుకుంటే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. ఆనియన్, పచ్చిమిర్చి. ఇంత కొత్త కావాలా సంగీత కారము
పిండి కొంచెం వేసుకో.
పిండి వేసుకోవాలా? ఏం పడ నాకేం ఇంత నచ్చు, కారం ఎక్కువ తింటే చూద్దాం కలిపి. ఇదో చూడండి, ఈ చట్నీకి కొద్దిగా చింతపండు నేను వేస్తా, మళ్ళీ తెల్లగడ్డ ఒక రవ్వ, మళ్ళీ ఇటు పెడేద్దాం. మళ్ళీ ఒక రవ్వ ఉప్పు, మళ్ళీ ఇది వేయించుకునేది ఇక్కడ వేద్దాం, తుంచేద్దాం. మళ్ళీ ఇది పోతుంది మిక్సీ, ఏదో ఎప్పుడూ వేసిన దీంట్లో మిక్సీ చట్నీ దీంట్లో కొద్దిగా వేద్దాం. మళ్ళీ పెద్ద జారు ఎవరు కడతారు ఫ్రెండ్స్, మళ్ళీ అది కడగాల, ఎవరు కడతారు పొద్దునూకులు కడుక్కొని తోముకొని. మళ్ళీ కొద్దిగా అయ్యే ఇటు వచ్చింది. కొద్ది కొద్దిగా పోసుకోవాలి.
నూనె తక్కువైపోయినాం కదా, నూనె వేద్దాం రుచియా వద్దా? దో ఫ్రెండ్స్, దీంట్లో ఇది పాపం దీనిది ఫ్రెండ్స్, ఇది చూడండి, దీనిది రైస్ కుక్కర్ ఎత్తి మూయేద్దాం. ఎట్లా ఉంది ఫ్రెండ్స్ నా తెలివి? సూపర్ కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చట్నీ వేద్దాం, సరిపోతుంది చట్నీ. ఒక రవ్వ వేసుకున్నా కూడా ఇంకా దాంట్లో ఆనియన్ ఉంది, పచ్చిమిర్చి ఉంది కదా ఫ్రెండ్స్, దాంట్లోనే కారానికి దీనికి సెట్ అయిపోతుంది అనమాట. కొద్దిగా వాటర్ వేసుకుందాం, సరిపోలేదు, గట్టిగా అయిపోయింది. అయినా గట్టిగా అయిపోయిందే. ఉప్పు తక్కువ ఉంది, పర్వాలేదా? చాలులే. వావ్, మన ఇంటి పుల్లుంట్లు రెడీ అయిపోయినాయి. రండి ఫ్రెండ్స్, 10 రూపాయలు 10, 10 రూపాయలు 10. అటు కాదు, అమ్ముతా ఉంటారు కదా కలగడలా, 10 రూపాయలు 10, 10 రూపాయలు 10.
కన్నడలో ఏమంటారు?
నిన్న బుగ్గ అంటారు కన్నడంలో.
బుగ్గ.
ఆ కలకడలో అయితే నిమిషం నిమిషానికి తిప్పేస్తా ఉంటారు, ఇట్లా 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 తిప్పేస్తా ఉంటారు ఫాస్ట్గా. కంబి అది పొడుగు కంబి వస్తుంది కదా, ఫాస్ట్గా తిప్పుతుంటారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఇంట్లో బుగ్గ? బాగా వచ్చింది కదా? ఎలా ఉంది మా ఇంటి బుగ్గాలు? చాలా బాగా వచ్చినాయి. నా బుగ్గులాగా పెద్ద పెద్దగా వచ్చినాయి, ఉబ్బునాయి. ఇప్పుడు ఉడికినాయి ఫ్రెండ్స్, కొద్దిగా ఉడకాల. ఇది ఉడికినాక మా వచ్చేసినారా? ఎడిపోయింది సంగీత వాళ్ళు? వచ్చినారు ఇద్దరు, వచ్చేసినారు ఆల్రెడీ. బెల్ లేకుండా వచ్చేసినారా? ఆ?
తీసాను కదమ్మా.
తెలివితేటలి తెలివిగా వేయాలి బుగ్గాలు.
మా దాని పేరు బుగ్గలు కాదు మమ్మీ.
పుల్లుంట్లు, పుల్లుంట్లు.
కన్నడంలా ఇట్లా ఏదో అంటారు, ఏమంటారు, ఉట్ట, ఉట్టు, బొట్టు ఏమో అంటారు కదా.
ఉట్ట ఏమంటారు నాకు కూడా తెలియదు అబ్బా. మేము ఎప్పుడు తినిలేదు ఇది బెంగళూరులో. అయినా బెంగళూరులో మేము పుట్టి పెరిగినాం ఫ్రెండ్స్, దీన్ని ఎప్పుడు మేము తినలేదు. నిజం, ఎందుకు అబద్ధాలు చెప్పాలా ఫ్రెండ్స్. నేను ఈడ వచ్చే నాకు ఇది తెలిసింది, ఇలా చేసుకోవచ్చు అనేసి. మేము పిండి మిగిలితే దోశ చేసుకుంటాము, ఇడ్లీ చేసుకుంటాము. ఇట్లా అంతా మేము మిగిలిన దాంట్లో ఇలా అంతా వేసుకోను ఫ్రెండ్స్ నిజంగానే. మా పాప అప్పుడే ఇస్తాను ప్లేట్ ఉండి ఇస్తా. ఉడుకుని మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది. కొద్దిగా ఉడికితే రాండి ఫ్రెండ్స్ తిందాము, బుగ్గ బుగ్గ తిందాము రండి.
తగ్గి
తగ్గించేస్తా ఉండు, ఉడకని. ఉడికితే మళ్ళీ తినొచ్చు, బాగా కమ్మగా ఉంది. ఇప్పుడు చట్నీ వేద్దాం మా పాపకి. సరిపోతుంది ఫ్రెండ్స్, ఇది 50 గ్రాములు ఉంది గింజలు. మేము బయట అంత డబ్బులు పెట్టి తింటాం కదా ఫ్రెండ్స్. ఒక 5 రూపాయలు ఇచ్చి శనగలు తెచ్చుకొని 2 మిరకాయలు అంత చింతపండు వేసుకుంటే చట్నీ అయిపోతుంది. బయట మొన్న తెచ్చినా చూడండి ఇది పానీపూరి, అప్ప ఫ్యాక్. ఏమైనా తిట్టుకోండి నన్ను, అస్సలు బయటది నెవర్. ఏం చేసేది, పిల్లలు తెస్తారు తినాలా తప్పదు. మా ఇంటి తెచ్చినాడు మొన్న. బా భలే వచ్చినాయి కదా, ఉడికిపోయి ఉంటుంది, బాగా మాడింది. సరే సర్వ్ చేద్దాం. బా స్మెల్ అయితే సూపర్. అంటే కడగనా లేదు, బాగుంది.
ఫోటో.
ఏమైంది చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి బుగ్గాలు ఎలా ఉంది. ఇప్పుడు మా పాప ఏంటంటే తమ్నెలు ఫోటో తీస్తుంది. రండి తిందాము మా ఇంటి వేడివేడిగా పుల్లుంట్లు, బుగ్గాలు అంటారు కదా పుల్లుంట్లు. సరే ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా ఉంది వేడివేడిగా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు మా పాపకి ఇస్తే వీడియో తీస్తారు, పాప కుంటుకాలతో ఇట్టి నిల్చుకొని తీస్తుంది వీడియో మా పాప. అందువల్ల ఆ పాపకి ఇస్తాము. ఇంక వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతున్నారు మా పిల్లలు. వాళ్ళకి ఇప్పుడు పోసేసి ఇందా సంగీత పెట్టుకో ఇట్లా పోసాకంటే వీడెత్తి వీడెత్తి పెట్టుకో ఇట్లా ఇట్లే పెట్టుకొని వీడెత్తి.
నువ్వు తిను మమ్మీ, నువ్వు తిను.
ఒక్క నిమిషం ఫాస్ట్గా వచ్చేస్తా. What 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 what.
ఏదో ఐడియా పార్చాల ఫ్రెండ్స్, ఇంటి ఇల్లాలనేది ఖర్చు చేయకుండా ఐడియా పార్పి చేసి పిల్లలకి స్నాక్స్కి ఏదైనా చేసిస్తే డబ్బులు మిగులుతుంది. ఏం ఫ్రెండ్స్, మళ్ళీ వండుకుంటే ఏం ఎక్కువ పుల్లుంటు కుప్పలేదా?
చూడు
చట్నీకి లేదు, పుల్లుంటుకు ఉంది, ఎక్కువ పడింది. బాగుంది.
చట్నీకి ఉప్పులే.
చట్నీకి వేద్దాం. ఇది ఇంకొద్దిగా వేద్దాం మళ్ళా.
ఇంకో చుట్టే మమ్మీ చట్నీకి.
చేస్తలే. పదండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా మా పాప తినే గంట వీడియో కట్. ఇంకోటి ఫ్రెండ్స్, ఈరోజు అమెజాన్ నుంచి ఇది అమెజాన్ నుంచి పైపు స్ట్రా, ఎందుకంటే జ్యూస్ తాగేదాన్ని ఫ్రెండ్స్. మొన్న టెంకాయ నీళ్ళు తెచ్చినాను, దానికి వాళ్ళు స్ట్రా లేదు ఫ్రెండ్స్. మళ్ళీ వండుకుంటే చెంబులో పోసి మా పిల్లలకి ఇచ్చినాను. మళ్ళీ వండుకుంటే పిల్లలకి నీళ్లు తాగేదానికి వేడివేడిగా ఏందో మా పాప అంటుంది, మమ్మీ పళ్ళు సొందు పడిపోతుంది మమ్మీ తాగితే వేడివేడిగా ఏదైనా తాగాలంటే, మార్నింగ్ లేస్తానే వేడివేడిగా నీళ్ళు ఇస్తావు, తాగి తాగి సొందు పడిపోతుంది పళ్ళు అనింది. నేను ఐడియాగా అమెజాన్లో చెక్ చేస్తే ఈ స్ట్రా స్టీల్ది ఈరోజు వచ్చింది. ఇదో ఫ్రెండ్స్, ఇది వచ్చింది ఫ్రెండ్స్. ఇది మోడల్ చూడండి, ఈ మోడల్ ఒకటి వచ్చింది, కనిపిస్తుందా? ఈ మోడల్ ఒకటి వచ్చింది, మళ్ళీ స్ట్రైట్ ఫార్వర్డ్ ఈ మోడల్ వచ్చింది. ఇది ఏదైనా ఇంకా ఎండాకాలం దగ్గర వస్తుంది, మామూలు కంపల్సరీ జ్యూస్ అవి తాగాల. అందువల్ల మా పాప ఏం చేసింది, జ్యూస్ అది తాగేదానికి కూడా పనికి వస్తుంది మమ్మీ స్ట్రా ఇవ్వు అనేసి మా పిల్లలకి 4, మా పిల్లలు నలుగురు కదా, అందుకే నాలుగు నాలుగే కదా వస్తుంది మామూలుగా సంగీత.
నాలుగే.
మళ్ళీ వండుకుంటే 4 ఇచ్చినాను. ఇది తాగేసి మళ్ళీ లోపల ఎట్లా అనేసి నేను నా ఐడియా ఏమంటే ఫ్రెండ్స్, వేడివేడిగా నీళ్ళు వేసేసి ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో వేసి బాగా కాగబెట్టి మళ్ళీ దానికి బ్రష్ కూడా ఇచ్చినారు చూడండి, బ్రష్ కూడా ఇచ్చారు. వేసి ఇలా ఇట్లా క్లీన్ చేసేదన్నమాట. చాలా బాగుంది బ్రష్ కూడా ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం ఏమైందో అది పుల్లుంట్లు చూద్దాం రండి పుల్లుంట్లు. మన పిల్లి రమ్మన్నా మన వెంకిని. ఏయ్ ఏయ్ ఇట్రా తిరిగిట్టా.
నీళ్ళు పోసుకొని అయిపోయింది వాడు. ఉందో ఫ్రెండ్స్, ఇది మూయేద్దాం ఉడికిని బాగా. లేదు అంటే పిల్లలకి కడుపు నొప్పి వస్తుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల అది మూయేద్దాము. మూయేసి ఇంకా వాళ్ళ పిల్లలకి తీసి పెట్టేద్దాం ఇంట్లో. నేను వేసుకున్నాం బౌల్. చూసారా ఫ్రెండ్స్, స్ట్రా చాలా బాగుంది కదా, స్టీల్ది. ఆ స్టీల్ ఎత్తి పెట్టుకున్నామంటే ఏం డ్యామేజ్ అని కాదు, ఏది పిసిపోదు, బాగా మందంగా చాలా బాగుంది, బాగా గట్టిగా మందంగా ఉంది. బ్రష్ కూడా బాగా చాలా నచ్చింది నాకు. పిల్లలు ఏదైనా జ్యూస్ పాడు దాంట్లో ఇరికిపోతే గలీజ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల బ్రష్ చేసి కడిగేసి మళ్ళీ తీసి పెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ తాగాను అనమాట. సో ఫ్రెండ్స్, పుల్లట్లు అయిపోయింది. పిల్లలు కూడా కూర్చొని ఉంటున్నారు తినేదానికి. ఇప్పుడు ప్లేట్లు తీసుకుందాం. చట్నీ పదండి తిందాం.
నాకు నంబర్ 7 వచ్చింది.
ఇందా ఇందా
నాకు కూడా.
నాకు అస్సలు లక్ లేదు.
రా వెళదాం.
వేసుకో ఐషా.
1 2 నా దగ్గరకు ఎందుకు రావట్లేదు?
చట్నీ చూడు బాగుంది.
ఎందుకంటే నువ్వు రైట్ అని చెప్పావు కదా జియా.
ఓ, నీ బుర్రకు అలా అర్థమైందా?
అవును.
పోలి పాపము పిల్లలు స్నాక్స్ తింటారని చేసిన. నాకే ఒక తట్టు తెచ్చుకుంటా, నాకే ఆకలిగా ఉంది. లేదు ఇంకా.
ఏం చేస్తున్నారు?
రేపు స్పోర్ట్స్ డే కాబట్టి త్రీ లెగెడ్ రేస్ జరగబోతుంది. పెట్టుకుందాము, అర్థమైందా? నేను నా పార్ట్నర్ని మార్చుకుంటాను, నా వల్ల కావట్లేదు.
నా అంత ప్లేట్ ఏషా.
నేను ఇందులో నుంచి తప్పుకుంటే
చాలే చాలే.
ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా?
బాగుందా వెంకీ?
నాకే ఎందుకు ఇలా జరగాలి?
ఏదో బిట్లో కష్టం, చలి చలిగా ఉంది కదా బయట. బయట అయితే చల్లగా ఉంది ఫ్రెండ్స్ బయట.
కొడుతూ ఉంటాడు.
ఎందుకని ఇప్పుడు ఏడుస్తున్నావు నోబితా?
జియాన్ చాలా వేగంగా పరిగెడతాడు. నేను కూడా వేగంగా పరిగెత్తడానికి నీ దగ్గర ఏదైనా గ్యాజెట్ ఉందా?
బయట వాళ్ళు వచ్చేప్పుడు చల్లగా ఉందండి ఫ్రెండ్స్ అది, అందువల్ల
కాపీరైట్ వస్తుందా?
అవును, నీకు
వేడివేడిగా వచ్చి తింటారని చేసిన పుల్లట్లు.
అది బొగ్గు సహాయంతో నడుస్తుంది.
చాలా బాగుంది.
ఎంతో పవర్ఫుల్ గా వేగంగా నడుస్తుంది.
బందిరా కారమా సరిపోయింది కదా.
చాలా స్పీడ్ గా ఉంటుంది. నువ్వు దీనికి ఎలా ఆపోజిట్? క్షమించు క్షమించు. దీన్ని ఇక్కడ పెట్టాలి.
ఏం కారం మిరుగా ఉందా లోపల తింటే వద్దు అంటే.
తిని నీళ్లు తాగు. తీసుకో, ఇదిగో నీళ్లు తాగు.
మా ఇంట్లో లేదు ఫ్రెండ్స్, డ్యూటీ పోయినాడు పాపం, నైట్ డ్యూటీ ఈరోజు.
నా కడుపు చాలా వేడిగా ఉన్నట్టు అనిపిస్తోంది. భలే వింతగా ఉంది. నాకేదో కొత్త శక్తి వచ్చినట్టుగా ఉంది. ఆగలేకపోతున్నాను.
పరిగెత్తడానికి ప్రయత్నించు.
అలాగే.
మిరుగా వద్దా నీకు ఇదే?
ఓ, భలే ఉంది.
నీళ్ళు తాగు. మిరకాయలు
జియాన్ చూసారంటే
మిరకాయలు ఉంటువా?
షిజుకా,
ఓకే ఇంకే.
ఏం పర్వాలేదు, నేను
సరే ఫ్రెండ్స్, చూసారు కదా, తినరాండి ఫ్రెండ్స్. మీకు పుల్లుంట్లు చాలా టేస్ట్గా ఉంది, చాలా కమ్మగా ఉంది.
చలి చలిగా ఉంది.
చలి చలిగా ఉంది బయట అయితే. చలికి ఇది వేడివేడిగా. మళ్ళీ తినేసి కొద్దిగా టీ తాగితే చాలా బాగుంటుంది. మా పాప మిరకాయలు నలిమేసి అదే కారం అంటే ఎక్కువ.
ఇంకా స్పీడ్గా వెళ్ళమంటావా? సరే. షిజుకా, మనం అక్కడికి చేరుకుంటున్నాం.
అది ఒకటి మళ్ళీ అయ్యాను.
ఆ?
చూసావా? వచ్చేసాం కదా.
కారం ఎక్కువ.
ఎలాంటి సమస్య లేదనుకుంటాను.
కారం దయ్యాన్ని పెట్టుకోండి ఒకటి అంటావా?
జియాన్ ఎక్కడున్నాడో
ఏం కారం ఉంది దీంట్లో? ఏం లేదే.
మిరకారం వేసింది అది, అందుకే.
విన్ అవడానికి మంచి ఛాన్స్.
తినేసు.
ఎందుకంటే ఈసారి
సరే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్ మా వీడియో ఈరోజు పుల్లుంట్ల వీడియో ఈరోజు మా ఇంట్లో. మీరు కూడా ఈ పిండి ఉంటే ఇలా పుల్లుంట్లు చేసుకోండి. చలికి చల్లగా ఉంది బయట కదా, వాతావరణం చల్లగా ఉంది. ఇలా పిల్లలు వచ్చేలాగా వేడివేడిగా చేసినామంటే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. నేను అంతే ఫ్రెండ్స్, పిల్లలకి ఏదైనా నేను మంచిదే ఎంచుకుంటా పిల్లలు తినిపించేదానికి. మీకు తెలుసు కదా, నేను మంచి పిల్లలకైతే మంచి ఫుడ్ ఇస్తాను మా పిల్లలకైతే. సరే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏం చెప్పండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. నా వీడియో బాగుందో లేదో, ఎలా ఉంది అనేసి మీ ఒపీనియన్ చెప్పండి కమెంట్స్ బాక్స్లో. సరే ఫ్రెండ్స్, చెప్పరా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పే ఇంక ఈరోజు నువ్వు.
నువ్వు చెప్తేనే బాగుంటుంది.
ఉంటాను. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చెప్పండి.
ప్రాక్టీస్ చేద్దామా?